Sivakameswara గారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః అమ్మ.
శివకామేశ్వర గారు, దేవీ నవరాత్రిలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా మనం కొలుస్తాము.
అవును,
బాలా త్రిపుర సుందరి గురించి మీరు వివరించండి.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు బాలారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. బాలా త్రిపుర సుందరి. ఈ బాల అనేది అందరిలోనూ ఉంటుందండి. ఎందుకంటే చూడండి,
అందరం చిన్నపిల్లలం అయిపోతాం,
ఒక వయసు 90 ఏళ్ళ ముసలి వాళ్ళు కూడా
వాళ్ళు ఇంకా ఎక్కువ అవుతారు.
ఏదో ఒక సమయంలో పిల్ల చేష్టలు అయితే ఉంటాయి. అంటే ఈ బాలాతత్వం అనేది అలాంటిది.
చాలా
అసలు ఉన్నదే బాల కదా అందరిలోనూ. ఎందుకంటే మనం పిల్లలుగా పుట్టే పెరుగుతాం. అందుకని ఈ బాలాతత్వం చాలా విశేషమైనది. ఇక్కడ త్రిపుర సుందరి అనే నామం బాలకే ఎందుకుంటుంది? లలితా త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి అంటే బాల వయస్సులో కూడా త్రిపుర సుందరి సత్వరజస్తమోగుణములని అధిగమించేటటువంటి శక్తి ఉండాలి.
త్రిపుర సుందరి.
చాలామంది ఆధ్యాత్మికత అంటే ఇప్పుడెందుకు, ఆ వయసు వచ్చాక కావాలి కదా అంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఆ బాల వయస్సు నుంచే కూడా ఆ త్రికరణములు శుద్ధిగా ఉంచుకుంటే, ఎందుకంటే త్రిపురములు శుద్ధిగా ఉంటే ఆ త్రిపుర సుందరి యొక్క అనుగ్రహం తొందరగా లభిస్తూ ఉంటుంది. ఇక బాలా పూజ, ఈ నవరాత్రుల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారిని మనం అర్చించుకుంటూ ఉంటాము. ఈ బాలా త్రిపుర సుందరీ దేవి సూక్ష్మ శరీరంలో స్వాధిష్టాన చక్రానికి అధిపతి.
స్వాధిష్టాన చక్రానికి
అక్కడ 6 దళములలో ఈ బాలా త్రిపుర సుందరి 6 దళముల పద్మములో కూర్చుని ఉంటారు. ఆవిడ యొక్క రంగు లేత గులాబీ రంగు,
లేత గులాబీ రంగు.
లేత గులాబీ రంగు. అందుకే బాలా త్రిపుర సుందరికి ప్రత్యేకంగా దేవాలయాల్లో అలంకరణ చేసినప్పుడు లేత గులాబీ రంగు చీరలు కడుతూ ఉంటారు.
మనసుకి ఎంత ఆహ్లాదకరం అండి.
అందుకని ఆ రోజు పూజించవలసినటువంటి పువ్వులు కూడా, అంటే పువ్వులు కూడా ఎర్రటి పువ్వులతో కానీ ఇలా గులాబీ రంగు పువ్వులతో కానీ,
గులాబీలే గులాబీ రంగు,
చెప్పాను కదా,
బిల్వదళాలు,
బిల్వదళాలతో లలితా సహస్రనామ అర్చన, ఇవి చాలా విశేషము. నివేదన వచ్చేసి క్షీరాన్నము, క్షీరాన్నము పరమాన్నము చాలా విశేషంగా నివేదన.
క్షీరాన్నం, పరమాన్నం అన్నట్టు. మిగతావి ఎవరి శక్తి అనుసారం వాళ్ళు.
ఇక్కడ ఇదే మనం గమనించాలండి. ఎంత పరమాన్నం వండడానికి ఎంత సమయం పడుతుందండి? అరగంట సమయం పడుతుంది పరమాన్నం వండుకోవడానికి. మహానివేదన అంతా ఒక కూర చేయకూడదు అంటారు అమ్మవారికి, 2 కూరలు వండాలి కాబట్టి ఏదైనా కలగలుపు
కలగలుపు కూర.
కూర, పప్పు, అలాగే ముక్కల పులుసు. కొన్ని ఎక్కువ నియమాలు పాటించే వాళ్ళు కుష్మాండం తినరు ఈ 10 రోజులు.
గుమ్మడికాయ భుజించరు, కుష్మాండ దుర్గగా పూజింపబడుతుంది కదా, అందుకని కుష్మాండాన్ని కొట్టి వంటలో వేయరు.
అవునవును. అవునండి. వేయరు వేయరు.
అందుకని ఇట్లా అంటే మీ యొక్క సాంప్రదాయాన్ని బట్టి చేసుకోండి, నేను చెప్పానని కాకుండా.
పట్టి.
క్షీరాన్నం నివేదన చేసుకోండి. మహానివేదన ఖచ్చితంగా చేయాలి. అన్నము, అలాగే కూర, కూరలోనే కలగలుపు కూర, పప్పు, పులుసు, ఈ పరవాన్నము, తర్వాత నెయ్యి, పెరుగు, ఇవి వేసి నివేదన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక కుంకుమార్చన అనేది మళ్ళీ చెప్తున్నాను, ఇంతింత కుంకుమలతో చేయకుండా షోడశ ఉపచారాలు చేసుకుంటూ, ఏది మీరు ప్రత్యేకంగా బాలా త్రిపుర సుందరి అంటే అలా ఏ రోజు ఆ రోజు చేసుకుంటే, లేదా ప్రత్యేకంగా దుర్గాదేవికే చేసుకుంటారు చాలామంది. ఈ దుర్గా సూక్తంతో కూడా చేసుకోవచ్చు, దుర్గా సూక్తంతో చేసుకోవచ్చు. అలాగే అంగ పూజ కూడా చేసుకోండి. అధాంగ పూజ అని ఉంటుంది కదా, అధాంగ పూజ చేసుకుని తర్వాత అష్టోత్తర శతనామావళి చేసుకుని, సహస్రం చదివే సమయం లేదు, లలితా అష్టోత్తర శతనామావళి, ఏ దేవకి ఆ దేవత యొక్క అష్టోత్తరం ఉంటుంది కదా, బాలాగాయ్
అదాంగ పూజ. అంటే బాల అనుకోండి, బాలా త్రిపుర సుందరి అష్టోత్తరము, తర్వాత లలిత అష్టోత్తరం.
అష్టోత్తరం ఉంటుంది, లలిత అష్టోత్తరం, ఇవి రెండు చేసుకుంటూ నివేదన చేసుకుని సాంబ్రాణి ధూపం వేయండి, అగరబత్తి కాదు
సాంబ్రాణి ధూపం.
ధూపం. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సింది ధూపం ఆఘ్రాపయామి. ఆఘ్రాపయామి అంటే ఏం చేస్తారు, ఇట్లా పెట్టేసి ఇలా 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 తిప్పేస్తూ ఉంటారు. ఆఘ్రాపయామి అంటే అర్థం చూపిస్తున్నాను, చూపించండి చక్కగా, ఇట్లా పట్టుకోండి సాంబ్రాణి ఇలా చూపించి నాలుగు మూలలా వేసి ఆ పూజ గదంతా కూడా చక్కగా చూపించండి, ధూపం చూపించండి.
ధూపంతో.
చూపించి, ధూపం చాలా ఇష్టం కదా, 3 పూటలా ధూపం వేయండి.
మూడు పుట్ల ధూపం.
ఇంట్లో ఉండే స్త్రీలు అయితే 3 పూటలా ధూపం వేయండి, చాలా మంచిది కూడా అమ్మ. ఇంకా చెప్పాను కదా బాలకి ఇష్టమైనది అది. తర్వాత కుమారి పూజ, 8 సంవత్సరాల వయసున్న దగ్గర నుంచి, అంటే నాకు తెలిసి సంవత్సరంన్నర వయసున్న దగ్గర నుంచి మొదలు పెట్టాలండి. 9 రోజులు వచ్చేసరికి 9 సంవత్సరాల పాపకి చెయ్యాలి, ఇక్కడి నుంచి మొదలుపెట్టి.
ప్రతిరోజు బాల పూజ.
ప్రతిరోజు కుమారి పూజ అంటారు దాన్ని, కుమారి పూజ అంటారు.
కుమారి పూజ.
మీకు స్తోమతుంటే చక్కగా వస్త్రాలు, ఆ చిన్న చిన్న పిల్లలు బొమ్మలతో ఆడుకుంటారు కదా, బొమ్మలు, భోజనము, ఇదంతా మాత్రం ఏ రోజుకు ఆ రోజు 9 రోజులు చేసుకోగలిగే స్తోమత ఉంటే చేసుకోండి అమ్మా, చేసుకోండి, చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది.
బొమ్మలు కొనిస్తాం.
ఎలా చేసుకోవాలి? భక్తి శ్రద్ధలతో చేసుకోండి. ఏ పిల్లే కదా కూర్చుంది అనుకోకండి, అక్కడ కూర్చుంది సాక్షాత్ బాలా త్రిపుర సుందరి అని చక్కగా పాదాలకి పసుపు రాయడము, పారాణి పెట్టడము, పువ్వులు పెట్టడము, మంచి వస్త్రాలు ఇవ్వడము, మంచి భోజనం పెట్టడము, ఇవన్నీ కూడా కుమారి పూజలో భాగము. ఆఖరిలో ప్రదక్షిణ కూడా చేయాలండి వాళ్ళకి, చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
ప్రదక్షిణ.
అక్కడ కూర్చున్నది ఒక భౌతిక శరీరంతో ఉన్న చిన్న పాప అనేది పక్కకి మర్చిపోయి మీకు ఆ బాలే కనిపించాలి,
బాలా త్రిపుర సుందరే కనపడాలి.
కనపడాలి. ఈ బాలా త్రిపుర సుందరికి కుమారి పూజ మొదటి రోజు సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు ఉండే పాపకి చేసుకోండి.
చేసుకోండి. లేదా మేము వస్త్రాలు ఇవ్వలేము, మాకంత స్తోమత లేదు, ఏదైనా చిన్న బొమ్మ ఇవ్వండి, చాక్లెట్లు ఇవ్వండి,
వాళ్ళకి ఇష్టమైనవి, సంతోషంగా తీసుకునేవి.
వాళ్ళకి ఇష్టమైనది తీసుకునేవి అది తీసుకోండి. చాలా విశేషమైన ఫలితం ఉంటుందండి కుమారి పూజ. ఈ చండీయాగం ఇది మేము చేస్తూ ఉన్నప్పుడైతే 9 మందికి చేస్తాం. చండీయాగం అప్పుడు 9 మంది ఆ వయసున్న పిల్లల్ని కూర్చోబెట్టి చేస్తాం. అలా అంటే చాలా ప్రత్యేకత అనమాట. దాని పేరే ఏంటి? కుమారి పూజ. పూజని పూజలాగే చేయండి. ఏదో బొట్టు పెట్టి బట్టలు ఇచ్చేస్తే అది వస్త్రదానం అవుతుంది. పూజని పూజలాగే చేసుకోండి. ఇది ఇక ఆ రోజు మనం పఠించవలసినటువంటి స్తోత్రం ఏదైనా ఉందా?
అవునండి,
బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం చేసుకుంటారు కదా, ఒక శ్లోకం మనం మామూలుగా చదువుతూ ఉంటాం.
చేసుకుంటాం.
హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమం కుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఈ శ్లోకం కూడా బాలాస్తుతి. ఈ బాలా త్రిపుర సుందరిని పూజించడం వల్ల అంటే అమ్మా, ఈ బాలాసుందరి యొక్క అర్చించడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, సంతానం ఉన్న వాళ్ళకి వంశాభివృద్ధి జరుగుతుంది, అలాగే పిల్లలు క్షేమంగా ఉంటారు.
చాలా అద్భుతంగా ఉందండి.
ఆవిడ పేరు బాల కదా, బాల కదా, మన వంశం వృద్ధి అవుతూ ఉంటుంది బాలా త్రిపుర సుందరిని ఆశ్రయించడం వల్ల.
బాల కదా,
ఇప్పుడు నేను చదివినటువంటి స్తోత్రంలో ఆ అమ్మ యొక్క మంత్ర బీజాక్షరాలు దాగి ఉన్నాయి. చక్కగా చదువుకునే ప్రయత్నం చేయండి బాలాస్తుతి. మీరు లేకపోతే కనుక వినండి, ఎక్కడో అక్కడ దొరుకుతుంది,
ఆమె అనుగ్రహం ఉంటుంది.
సంతానం కోరేవారు మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా విశేషంగా పూజించుకోండి. అమ్మని అడగండి, ప్రార్థించండి, మాకు సంతానం కావాలి, లేదా సంతానం ఉన్నవాళ్ళు సంతాన అభివృద్ధి జరగాలి, పుత్ర పౌత్రాభివృద్ధి జరగాలి, సంతానం చక్కటి చదువు రావాలి, ఇవన్నీ కూడా ఆ బాలని వేడుకోండి. మరి యొక్క అవతారం యొక్క విశేష అంశాలతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.